గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మిత్రపక్షాలు బలపరిచిన congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయాన్ని కాంక్షిస్తూ DCMS చైర్మన్ జిల్లా congress నాయకులు కొత్వాల శ్రీనివాసరావుతో పాటు congress నాయకులు గురువారం పాల్వంచ మండలంలోని పలు ప్రాంతాలలో పర్యటించి ఎన్నికల ప్రచారం గావించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మిత్రపక్షాలు బలపరిచిన congress అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయాన్ని కాంక్షిస్తూ DCMS చైర్మన్ జిల్లా congress నాయకులు కొత్వాల శ్రీనివాసరావుతో పాటు congress నాయకులు గురువారం పాల్వంచ మండలంలోని పలు ప్రాంతాల్లో పర్యటించి ఎన్నికల ప్రచారం గావించారు. మండలంలోని జగన్నాథపురం, నగరం కాలనీ, రంగాపురం ప్రాంతాల్లో మల్లన్నకు ఓటు వేయాలని కొత్వాల అభ్యర్థించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాడే తత్వం మల్లన్నదని, ఆయనను శాసన మండలికి పంపితే సమస్యలు పరిష్కారం అవుతాయని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమాల్లో మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, సీనియర్ అడ్వకేట్ తుమ్మల శివారెడ్డి, మాజీ సర్పంచ్ బానోద్ అనిత, మాజీ జెడ్పీటీసీ మాలోత్ నందానాయక్, congress నాయకులు బాదర్ల జోషి, పెండి రామిరెడ్డి, ధర్మసోత్ రామదాసు, ధర్మసోత్ రాములు, ధర్మసోత్ సేవ్య కుమార్, నరేష్, దంతోజు కామాచారి, తౌడోజు బ్రహ్మాచారి, రిటైర్డ్ టీచర్ ఖాన్సార్ తదితరులు పాల్గొన్నారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మన Congress party, C P I, C P M, T J S పార్టీల అభ్యర్థి తీర్ తీన్మార్ మల్లన్న గారి విజయాన్ని కాంక్షిస్తూ పాల్వంచ మండల పరిధిలోని ప్రసిద్ధి చెందిన దేవాలయం పెద్దమ్మ గుడి ప్రాంగణంలో జగన్నాథపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ పట్టభద్రుల ఓట్లను ఇక్కడ గిరిజన సోదరుల ద్వారా మనం అభ్యర్థించడం జరిగింది. వారు పూర్తిగా సంపూర్ణ మద్దతు తీన్మార్ మల్లన్న గారికి తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందో వాటికి మన అభ్యర్థి మల్లన్న గారికి ఓటు వేయటానికి వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేశారు. కావున అందరం కూడా మనందరం కూడా ఇరవై ఏడో తారీఖున జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి అత్యధిక మెజార్టీ వచ్చేలా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై congress, జై congress, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై congress.
జై congress, జై congress. మాట్లాడు.
రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ అభ్యర్థిగా congress పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న ప్రజా గొంతుక, వారి యొక్క వాణిని వినిపించేటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తికి congress సీట్ ఇచ్చింది. దానికి సిపిఐ, సిపిఎం, టీజేఎస్, ఉద్యోగ సంఘాలు, అనుబంధ సంఘాలు అందరూ కూడా మొత్తం మూడు జిల్లాల్లో ముక్త కంఠంతోనే తీన్మార్ మల్లన్న గెలిపిస్తామని చెప్పేసి మరి అందరూ అంటున్నారు. కాబట్టి ఆయన గెలుపు నల్లేరు మీద నడకే. ఇటు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక ఎంపీగా గెలవబోతున్న ఎంపీ రామసాయి రఘురామరెడ్డి మరియు రేణుకా చౌదరి గారు అందరూ కూడా మరి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి మనం మన గ్రామం నుంచి కూడా ఈ పాల్వంచ మండలం మన పెద్దమ్మ తల్లి దేవాలయం అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మన జయనాపురం గ్రామంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా తీన్మార్ మల్లన్నకి ఆయన పేరు మీద ఉన్నటువంటి బాక్స్లో ఒకటి అని వేసి ఆయన అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇక్కడికి రావడం జరిగింది. మీరు అందరూ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై congress,
జై congress, జై congress,
తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారికి జై congress,
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
జై congress,
జై జై congress.
జై congress.
జై congress.
చాలు.